మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనం గోమాతల కోసం ఇంకా మనం కూడా నివాసం ఏర్పాటు చేసుకుందాము మన పొలం దగ్గరే అనే ఆలోచనతో మనం ఇక్కడ తాటాకు తీయించుకున్నామండి. నిన్న ఎవరైతే తాటాకు తీయించే శ్రమించే సోదరుడు ఉన్నారో ఆయన మనం పిలుచుకుని ఇట్లా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజున మనం నిన్న తాటాకు తీయించుకోవడం, ఈ రోజున తాటాకు ఏదైతుందో ఇది మడ తొక్కడం అంటారండి. చాలామంది మిత్రులకి తెలుసు మడ తొక్కడం అంటే. ఇలా మడదొక్కుంటున్నాం. ఇక్కడ ఒకటే కాదండి, వ్యవసాయానికి అనుగుణంగా ఏవైతే పనులు ఉన్నాయో ప్రతి వృత్తి కూడా మనం చేసే ప్రయత్నం, చేయించే ప్రయత్నం చేయాలనేది నా ఆలోచన. ఈ రోజున కొంతమంది సోదరులు అంటూ ఉన్నారు, ఏమనంటే వ్యవసాయం అంటే ఒరొకటే కాదండి అని. అది పెసలండి. మనం ఇప్పటికీ అక్కడ చూసుకుంటే ఆ పొలంలో మనం వేరుశనగ వేసుకున్నాం అని చెప్పుకోవడం జరిగింది. అక్కడ చూసుకుంటే ఎదురుగా ఏదైతే ఉందో ఎదురుగా మడి, ఆ మడి ఈ పొలంలో కూడా మినివేసుకోవడం జరుగుతుంది. అట్లాగే ఆ పాదులు కూడా మనం ఏర్పాటు చేసుకున్నామండి. అట్లా పాదుల్ని మనం పెట్టాం. అట్లా లోపల కూడా కొన్ని పాదులు పెట్టాం. అవి ఇప్పటికే దాదాపు 20 రోజుల పైన అయింది కొన్ని పాదులు పెట్టి. అట్లా ఇక్కడ మడదొక్కే విషయంలో చాలా జాగ్రత్తగా మడదొక్కాలండి. ఎలా పడితే అలా మడదొక్కడం కాదు. బేసిక్గా నాకు సరే చెప్పులు వేసుకుని అలవాట్లేదు కాబట్టి మామూలుగా తొక్కేస్తున్నాను. ఎందుకంటే అండి, ఈ గరికం ఏదైతే ఉందో మా బద్రీనాథ్ గారు చెప్తున్నారు, మీకంటే కూడా మాకు ఎక్కువ గరి ఉంటుందండి. ఇది ఊరక తెగిపోతుందండి, కత్తిలాగా చాలా స్మూత్గా ఉంటుంది. ఇది తెగిపోతుంది. ఇది చూసారండి, ఇది ఊరకే గుచ్చుకుపోతుంది. చాలా చాలా జాగ్రత్తగా కొంచెం చాలా నైపుణ్యంగా తొక్కవలసిన అవసరం కూడా, మడతొక్కవలసిన అవసరం కూడా ఉంటుంది. కొంతమంది మిత్రులకి తాడి చెట్టు ఎక్కడం వేసవికాలం ముందుకెళ్ళి కోసుకోవడానికి ఎక్కినప్పుడు కూడా అనుభవం లేకపోవడం, తాటి పేళ్ళు ఉంటాయండి, తాటి పేళ్ళు గుచ్చుకుపోవడం చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మిత్రులారా, ఈ మాట ఎందుకు చెప్తా ఉన్నానండి మీకు, వ్యవసాయం వరి చాలామంది మిత్రులు అంటున్నారు వరే చేస్తున్నారు. వరి ఒకటే చేయట్లేదండి, చాలా చేస్తున్నాను. మీరు వస్తే మీ అందరూ చూపించే ప్రయత్నం చేస్తాను. నేను మీకు వీడియోలో చూస్తే ఒక నిమిషం 2 నిమిషాలు అర్థమవుతుంది. అదే లైవ్లోకి వస్తే మీరు రోజల్లా కూడా ఇక్కడెక్కడ చేస్తున్నాము, మన గోదావరి జిల్లాలో చేస్తున్నాము, ఇంకా మన దగ్గరలో ఏమేమి పొలాలు చేస్తున్నాము అని ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. అంతే కదండి.
ఏదో ఎక్కడో ఉంది మీరు ఇది ఒకటే చేస్తున్నారా అంటే లేదండి, మనం చాలా చేస్తున్నాం. ఇంకొకటి, ఈ తాటాకు కుట్టడం కూడా నాకు ఐడియా ఉంది. ఇంకోటి ఏంటంటే మన మిత్రులు ఎవరైతే మన దగ్గర నేర్చుకుందామని వస్తున్నారో ఈ పనులన్నీ నేర్పాలి. తాటాకు తొక్కడం, ప్రకృతి వ్యవసాయంలో జీవామృతం, ఘనజీవామృతం, నీమాస్త్రం, పుల్ల మజ్జిగ, 2 నెలలు పెట్టిన గోమూత్రం ఏదైతుందో వాటిని పిచికారీ చేసుకోవడం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. వాటితో పాటు నైపుణ్యంగా చేసే ఏవైతే పనులు ఉన్నాయో ప్రతి పని వాళ్ళకి చూపించాలి, నేర్పించాలనేది నా ఆలోచన. ఈ రోజున మనం చూసుకుంటే తాడి చెట్టు ఎక్కి తాటాకులు తీసేవాళ్ళు లేరు ఒకటి. రెండోది ఏంటంటే మనకి పూరిళ్ళు, తాటాకిళ్ళు కనపడిన పరిస్థితి ఎక్కడో ఒకచోట. మనం ఏంటంటే ఈ మధ్యన చిన్న చిన్న గెస్ట్ హౌస్లో కట్టుకుని అక్కడ చల్లగా ఉండడానికి కోసం మళ్ళీ తాటాకు పాకలు వేసుకోవడం, తాటాకు ఇల్లు కట్టుకోవడం కూడా జరుగుతూ ఉంటే అదే అంటా ఉన్నారు. ఈ రోజున తాటాకు తీసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాకు దొరకడానికి చాలా కష్టమైపోయింది. వరుసనే ఒక 4-5 రోజులు ప్రయత్నం చేస్తే మరి ఒక ఆయన ఉండి ఆయనకు కూడా ఖాళీ లేదు. మా మిత్రుడు ఎవరైతే ఉన్నారో నాని, ఉదయాన్నే 5:30 ఆ సమయంలోకి వెళ్ళి అతన్ని తీసుకురావడం, మళ్ళీ ఉదయం 8 గంటలకల్లా మొత్తం కూడా దాదాపు 15 నుంచి 16 తాటి చెట్ల దాకా ఈ తాటాకు తీయించడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మిత్రులారా మీరు గమనించాలి, ఈ మట్టలు మనం తొక్కుతున్నాం కదండి, ఈ మట్టలు ఉంచే తొక్కాలి, అప్పుడే ఆకు ఈ బరువుకి చక్కగా అనుగుద్దండి. ఎప్పుడైతే మనం రేపు పొద్దున ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూసారండి, ఇక్కడ నరికేసుకుంటాం కమ్మ, అయితే ఇది ఖాళీ వస్తుంది, ఇది నరికేసుకుంటాం. అట్లా నరికేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అదే చెప్తాను మిత్రులారా, వ్యవసాయం అంటే వరి ఒకటే కాదు, అవకాశం ఉన్నందుకు కూడా మనం ఏదైతే ఉన్నాయో పప్పు దినుసులు పండించుకోవడం, వాటితో పాటు కూరగాయలు పండించడం, తర్వాత ఏవైతే ఉన్నాయో మనం తాటి చెట్లను ఎక్కడా కూడా మా మిత్రుడు శ్రీరామకృష్ణ మాకంటే ముందు నుంచి ఎవరైతే ఈ వ్యవసాయ భూమి చేశారో ఆయన ఎప్పుడు కూడా తాడి చెట్టుని ఎక్కడా కదపలేదండి. ఇట్లా గుబురుగా ఉంది కదండి, చాలామంది ఇట్లా గుబురుగా ఉన్నాయి, తేనె పట్లు వచ్చేస్తాయి, పాములు వచ్చేస్తాయి, జేసీబీ అయితే ఒక గంట అయితే ఈ తాటి చెట్లన్నీ తీసేస్తారు. నేను అదే అన్నాను, లేదు లేదండి, పొరపాటున తీసే ఆలోచన తీసే ప్రసక్తే లేదు, వాటిని మనం బతికించవలసిన అవసరం ఉంది.
ఈ రోజున చాలామంది మిత్రులు విజయరామ్ గారు చేతి వృత్తులను బతికించాలి, మనం పూర్వీకులు ఏ విధమైన జీవన విధానాన్ని గడిపారో అదంతా కూడా మనకు తెలియాలి అని చెప్పి ఆయన మన అందరికీ కూడా ఎంత సమయం ఇచ్చారంటే అండి, చెప్పలేని సమయం ఇచ్చారు. డబ్బు ఎవరైనా ఖర్చు పెడతారు, సమయం ఇచ్చిన వాళ్ళు గొప్పవాళ్ళు అంటుంటారు విజయరామ్ గారు. అందుకనే కదండి మా గురువుగారు సుభాష్ పాలేకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన దాదాపు 40 సంవత్సరాల సమయం ఆయన మనందరికీ ఇస్తే ఈ రోజున కేవలం భారతదేశం మొత్తం మీద కూడా ఒక 40 లక్షల మంది తయారయ్యారు. జాగ్రత్త అండి, మీరు జాగ్రత్త. ఇప్పుడు 40 లక్షల మంది మాత్రమే తయారయ్యారు. వాళ్ళు కూడా వాళ్ళల్లో కూడా చాలామంది గోవుని పోషించలేకుండానే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర గోమయం గోమూత్రం తీసుకొచ్చుకుని అలా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రస్తుతానికి అలా నడిపిస్తూ ఉన్నారు. నేను అనేది అదే. ఇప్పుడు మన దగ్గర కూడా గోవులు ఉన్నాయండి. ఇప్పటి వరకు కూడా మా మిత్రుడు నాగబాబు ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర ఉండడం అలా కాదు, పొలంలోనే పెట్టాలి, పొలంలోనే పెట్టాలి అన్న ఆలోచన. ఇక్కడ పెట్టాలి. మన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా మార్టేరు దగ్గర మనం శాసన చెరువు దగ్గర మన పొలం ఇచ్చారు మిత్రుడు శ్రీనివాస్ గారు. ఆయన పొలం దగ్గర కూడా మనం గోవులు పెట్టవలసిన అవసరం ఉందండి. అదే చెప్తాను మిత్రులారా, అవకాశం ఉన్న ప్రతి మిత్రుడు కూడా మనం ఏమైతే చేయొచ్చో అవన్నీ కూడా చేస్తూ ఏవైతే కొన్ని కోల్పోతూ ఉన్నామో నైపుణ్యమైన వృత్తుల్ని వాటిని మనం మెరుగుపరిచే ప్రయత్నంలో మీరందరూ కూడా మీ పాత్ర కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నమస్తే.